B M P L Madanapalle news కి స్వాగతం. మదనపల్లెలో టీడీపీ ఎమ్మెల్యేగా షాజహాన్ బాషా గెలుపు ఖాయం. రాజంపేట పార్లమెంటులో కిరణ్ కుమార్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుపు. రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన ఓటింగ్ టీడీపీకి అనుకూలం. టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ధీమా. భారీ ఓటింగ్ నమోదు టీడీపీ అనుకూలంగా ఉంటుందని, జూన్ నాలుగవ తేదీ తరువాత రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నేతృత్వంలో నూతన ప్రభుత్వం ఏర్పడుతుందని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ధీమా వ్యక్తం చేశారు. మంగళవారం ఆర్జే వెంకటేష్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు దేవా రమేష్, సీనియర్ నాయకులు రాజన్న, అన్వర్ బాషా, నరసింహులు, లోకేష్, సోమశేఖర్, సుధాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, మదనపల్లె అసెంబ్లీ అభ్యర్థి షాజహాన్ బాషా అత్యధిక మెజార్టీతో గెలవడం ఖాయమన్నారు. వైసీపీ వారి దౌర్జన్యాలు ఎదుర్కొని ప్రజలు స్వచ్ఛందంగా ఓటింగ్లో పాల్గొనడం దుష్ట ప్రభుత్వాన్ని సాగనంపడానికే అన్నారు. అర్ధరాత్రి వరకు పోలింగ్ కేంద్రాల వద్ద ఉండి ఓటు వేయడం ప్రజాస్వామ్య స్ఫూర్తి నింపిందని అన్నారు. వల్లభనేని వంశీ, తెనాలి ఎమ్మెల్యే అన్నబత్తుల కుమార్ లాంటి వాళ్లను సామాన్య ప్రజలు ఎదిరించడం why YCP ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతకు నిదర్శనమన్నారు. మధ్యాహ్నం పోలింగ్ సమయానికే నగరిలో రోజా తనకు సొంత పార్టీ వారే ఓడించడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పడం ప్రజా వ్యతిరేకతకు కారణమన్నారు. రాజంపేట పార్లమెంటులో అత్యధిక మెజార్టీతో కిరణ్ కుమార్ రెడ్డి గెలుస్తారని వైసీపీ వారే భారీగా క్రాస్ ఓటింగ్ చేయడం తమ దృష్టికి వచ్చిందన్నారు. మదనపల్లె అసెంబ్లీలో షాజహాన్ బాషా గెలుపు ఖాయమన్నారు. జూన్ నాలుగు తర్వాత ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుందని సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన ఓటింగ్ ద్వారా నిరుద్యోగులు, యువత ప్రభుత్వంపై కసి తీర్చుకున్నారని అన్నారు.
ఒక సామాన్యుణ్ణి కొడితే సామాన్యుడు తిరిగి ఆ ఎమ్మెల్యేని చేయి చేయి చేసుకున్నటువంటి పరిస్థితి. అంటే ప్రజలు ఎంత అసంతృప్తితో విసిగిపోయినారో చూడండి. అదేవిధంగా మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కుమారుణ్ణి రోడ్లలో ప్రజలు తరిమిన విధానం కళ్ళకు కట్టినట్టు ప్రజలందరూ చూశారు. నగిరిలో రోజా మధ్యాహ్నానికే చేతులెత్తేసి బోరును విలపిస్తూ నా సొంత పార్టీ వాళ్ళే నన్ను అన్యాయం చేసేశారు అని చెప్పి మధ్యలోనే నావ వదిలేసినటువంటి విధానం. ఇదంతా చూస్తూ ఉంటే ప్రజలు ఏ విధమైన తీర్పిచ్చారు అనేది స్పష్టంగా వైసీపీ నాయకులకు తెలుసు, ప్రతి కార్యకర్తకు ప్రజలందరికీ తెలుసు. అయినా ఈ వైసీపీ ఇంకా బింకాలు వదల్లా, వాళ్ళ పథకాలకు ఓట్లేసేదానికి వచ్చినారని చెప్పి చెప్పుకుంటా ఉంది. ఇంతకంటే సిగ్గుమాలని చర్య ఇంకోటి లేదు. ప్రజలు చాలా స్పష్టమైన తీర్పు ఎన్డీఏ కూటమికి ఇచ్చారు. ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గంలో షాజహాన్ బాషా గారు గెలవబోతున్నారు. అదేవిధంగా ఎక్కువ మెజార్టీతో మిథున్ రెడ్డిని ఓడించి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు రాజంపేట ఎంపీ అయ్యి కేంద్రంలో మంత్రి పదవి చేపట్టబోతున్నారు. దీనికి తార్కాణం ఏమంటే మొత్తం వైసీపీకి సంబంధించిన వ్యక్తులు క్రాష్ ఓటింగ్ చేసి కిరణ్ కుమార్ రెడ్డికి ఓటేశారు. ఈ రాక్షస పాలన అంతమొందించేందుకు ప్రజలు తీసుకున్న ఈ నిర్ణయానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాము. రాబోయేది చంద్రబాబు నాయుడు గారు, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఏర్పడుతుంది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. దానికి సంకేతంగా నిన్న ఎన్నికలైన వెంటనే వర్షం కూడా పడుతూ ఉంది. ఇదంతా కూడా శుభ పరిణామము, శుభ సూచకమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.